శివుడిని ఎంతో ఇష్టంగా ప్రేమించిన సతీదేవి ఎందుకు చనిపోయింది? అలానే అష్టాదశ శక్తి పీఠాలు ఎలా ఏర్పడ్డాయి? అవి మన భారతదేశంలో ఏమేమి ప్రదేశాల్లో ఉన్నాయి? అలానే పార్వతీదేవి ఎవరు? తను ఎలా పుట్టింది అనేది మనం తెలుసుకుందాం. పూర్వం దక్ష ప్రజాపతి అని ఒక రాజు ఉండేవాడు. ఆయన బ్రహ్మదేవుడు కుమారుడు. అలానే ఎంతో మహనీయమైన రాజు కూడా. ఆయనకు అనేక మంది కుమార్తెలు కూడా ఉన్నారు. అందులో ఒకరు సతీదేవి. సతీదేవి చిన్నప్పటి నుంచి శివుడు భక్తురాలుగా ఉంటూ ఆయనను తన భర్తగా పొందాలనే సంకల్పంతో ఉండేది. సతీదేవి యుక్త వయసుకు వచ్చిన తర్వాత తన తండ్రి ఆమెకు ఒక వివాహం చేయాలని అనుకుంటాడు. అనేక రాజులతో సంబంధాలు చూస్తాడు. కానీ సతీదేవికి ఇది నచ్చదు. సతీదేవి తన తండ్రితో తన మనసులో ఉన్న మాట చెప్పాలని అనుకుంటుంది. సతీదేవి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నేను శివుణ్ణి మాత్రమే పెళ్లి చేసుకుంటాను, మరి ఎవరిని పెళ్లి చేసుకోను అని వాళ్ళ నాన్నతో పట్టుబడుతుంది. అప్పుడు దక్షుడు, నేను శివుడితో నీ వివాహానికి ఒప్పుకోను. శివుడు శ్మశానంలో తిరుగుతాడు, బూడిద పూసుకుంటాడు, అలానే వ్యామోహంతో ఉంటాడు, కలిగి ఉంటాడు, కాబట్టి అతను నీకు తగినవాడు కాదని అంటాడు. కానీ సతీదేవి తన సంకల్పాన్ని మాత్రం వదులుకోకుండా తను తపస్సు చేస్తూ శివుణ్ణి ఆరాధిస్తూ ఘోరమైన తపస్సు చేస్తూ శివుడు సతీదేవి యొక్క తపస్సు గమనించి ఆమె కోరికని నెరవేరుస్తాడు. సతీదేవి తన తండ్రికి ఇష్టం లేకపోయినా శివుని వివాహం చేసుకుంటుంది. శివుని వివాహం చేసుకున్న తర్వాత శివుడు సతీదేవి కలిసి హిమాలయాల్లో ఉన్న తన నివాసానికి వెళ్ళి ఎంతో సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంటారు. ఇలా కొంతకాలం గడిచాక దక్షుడు ఒక గొప్ప యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. ఈ యజ్ఞానికి అతను దేవతలకి అందరికీ ఆహ్వానం పంపుతాడు. కానీ శివుడికి మాత్రం పంపలేదు. సతీదేవి తన తండ్రి యొక్క యజ్ఞం గురించి తెలుసుకొని ఆహ్వానం లేకపోయినా అక్కడికి వెళ్తుంది. యజ్ఞంలో దక్షుడు తన కుమార్తెను చూడగానే శివుడిపై అనరాని మాటలన్నీ అంటాడు, ఎంతో అవమానిస్తాడు. తన తండ్రి మాటలు సతీదేవి హృదయాన్ని పిండేశాయి. నా శివుణ్ణి ఇన్ని మాటలు అంటావా అని, నేను ఇంకా జీవించలేను, ఈ అగ్నిలో దూకి నా దేహాన్ని అగ్నికి ఆహుతి చేస్తానని చెప్పి తను అగ్నిలో దూకి అగ్ని స్నానం చేస్తుంది. సతీదేవి మరణవార్త విన్న శివుడు ఎంతో కోపానికి గురవుతాడు. అప్పుడు శివుడు తన జటల నుంచి ఒక జటని తీసి భూమి మీద పడేస్తాడు. ఆ జట నుంచి వీరభద్రుడు పుడతాడు. వీరభద్రుడు దక్షుడు చేస్తున్న యజ్ఞం దగ్గరికి వెళ్ళి యజ్ఞాన్ని నాశనం చేసి అలానే దక్షుడి యొక్క శిరస్సును కూడా తీసేస్తాడు. అయితే దేవతలు మనవి మేరకు శివుడు దక్షుని యొక్క శిరస్సును మేకతలతో మార్చి మళ్ళీ పునర్జన్మం ఇస్తాడు. సతీదేవి తన ప్రాణాలు కోల్పోవడంతో ప్రపంచంలో ఉన్న అనారోగ్యమైన స్థితికి తెచ్చింది. ఎందుకంటే శక్తి లేకపోతే సృష్టి అనేది అసమర్థంగా ఉండిపోతుంది. సతీ మరణం తర్వాత శివుడు సతీ శరీరాన్ని ఎత్తుకొని తీవ్ర దుఃఖంలో భూమి అంతటా తిరుగుతూ ఉంటాడు.
శివుడు కోపం, దుఃఖం కారణంగా ప్రపంచమంతా అల్లకల్లోలంగా సృష్టించబడి ఉంటుంది. పరమశక్తిగా పరిగణించే శివుడు తను తన బాధను ఆపుకోలేక సతీ శరీరాన్ని విడిచిపెట్టేందుకు కూడా సిద్ధంగా కాలేకుండా ఉంటాడు. శివుడు అశాంతి, దుఃఖాన్ని, బాధని చూసిన దేవతలు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శరణు కోరుతారు. జగత్తు రక్షణ కోసం విష్ణుమూర్తిని శివుడు శాంతింప చేయాలని సంకల్పిస్తారు. విష్ణుమూర్తి తన యొక్క సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి యొక్క శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తాడు. ఈ ముక్కలు భూమి మీద వివిధ ప్రదేశాల్లో పడ్డాయి. ప్రతి భాగం పడిన చోట ఒక్కొక్క శక్తిపీఠంగా పూజలు అందుకుంటూ ఉంటుంది. మనం ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడున్నాయి, అలా ఏందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా శృంగేరి శారదా పీఠం. ఈ ప్రదేశం కర్ణాటకలో ఉంది. సతీదేవి యొక్క కేశం పడింది, అంటే జుట్టు అనేది ఆ ప్రాంతంలో పడింది. ఈ ప్రదేశం జ్ఞానానికి, విద్యకు ఎంతో ప్రసిద్ధి చెందింది. రెండవ శక్తిపీఠం. ఈ శక్తిపీఠం భ్రమరాంబికా దేవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీశైలంలో ఉంటుంది ఈ శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి యొక్క మెడభాగం పడింది. అలానే ఇక్కడ శివుడు శక్తి కలయిక సాక్ష్యం కూడా ఉంటుంది. మూడవది మహంకాళి శక్తిపీఠం. ఈ ప్రదేశం మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఉజ్జయిని అనే ప్రాంతంలో ఉంటుంది ఈ శక్తిపీఠం. ఇంకా నాలుగవది కామాక్షి అమ్మవారు. ఈ ప్రదేశం కాంచీపురం, తమిళనాడులో ఉంటుంది. సతీదేవి యొక్క గుండెలు ఇక్కడ పడ్డాయి. అలానే ఇక్కడ ప్రేమ, కరుణ అనేది కూడా ఉంటుంది. ఐదవ శక్తిపీఠం కోల్కతాలోని పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. ఇక్కడ సతీదేవి యొక్క మోచేయి పడింది. ఆరవది త్రిపుర రాష్ట్రం. ఇక్కడ సతీదేవి యొక్క భాగం కుడిపాదం పడింది. ఏడవ శక్తిపీఠం. ఈ ప్రదేశం కాంచీపురంలో తమిళనాడులో ఉంటుంది. సతీదేవి యొక్క నాభి అంటే నడుము యొక్క ప్రాంతం ఇక్కడ పడింది. ఎనిమిదవ శక్తిపీఠం ఉత్తరాఖండ్లో ఉన్న హరిద్వార్లో సతీదేవి గుండె భాగం ఇక్కడ పడింది. తొమ్మిదవది వేదంగిరి పీఠం. రాజస్థాన్లో ఉన్న పుష్కర్లో సతీదేవి యొక్క దవడ భాగం పడింది. పదవ శక్తిపీఠం హిమాచల్ ప్రదేశ్లో ఉన్న సతీదేవి కుడి చేయి భాగం ఇక్కడ పడింది. పదకొండవది రాజేశ్వరి పీఠం. తమిళనాడులోని సాలెం అనే ప్రాంతంలో సతీదేవి యొక్క నోరు భాగం పడింది. పన్నెండవ శక్తిపీఠం విశాలాక్షం పీఠం. ఉత్తరప్రదేశ్లో వారణాసిలో సతీదేవి యొక్క చెవి భాగం పడింది. పదమూడవ శక్తిపీఠం కుంజేశ్వరి అనే శక్తిపీఠం. అస్సాంలో ఉన్న గువాహటి అనే ప్రదేశంలో సతీదేవి యొక్క జానువులు పడ్డాయి. పద్నాలుగవది జ్వాలాముఖి శక్తిపీఠం. హిమాచల్ ప్రదేశ్లో సతీదేవి యొక్క నాలుక భాగం ఇక్కడ పడింది. పదిహేనవది చారు చారిణి పీఠం. ఈ ప్రదేశం బీహార్లోని పట్నాలో సతీదేవి యొక్క కుడి కన్ను ఇక్కడ పడింది. పదహారవది మహాలక్ష్మి శక్తిపీఠం. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో సతీదేవి యొక్క మోకాళ్ళు ఇక్కడ పడ్డాయి. పదిహేడవది దేవి కేచరా పీఠం. ఇది ఒరిస్సా రాష్ట్రంలో సతీదేవి యొక్క అంగుళి ఇక్కడ పడింది. పద్దెనిమిది యొక్క శక్తిపీఠం సతీపీఠం అంటారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని అనే ప్రాంతంలో ఈ శక్తిపీఠం ఉంది. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.